Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీలోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందాం అండి. సో మనందరికీ తెలిసిన ఇండియన్ హిస్టరీ అనేది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా ఇంపార్టెంట్, సెంట్రల్ ఎగ్జామ్స్కైనా స్టేట్ ఎగ్జామ్స్కైనా. అయితే మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీరు కనుక ఇప్పటిదాకా మన యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. మన యాప్ నేము, మన యూట్యూబ్ ఛానల్ నేము, మన ఇన్స్టాగ్రామ్ ఐడి అండ్ మన టెలిగ్రామ్ అన్నీ కూడా Balu IQ అనే పేరుతోనే ఉంటాయన్నమాట. ప్రజెంట్ మనకి దివాళీ ఆఫర్ అయితే రన్ అవుతుంది మన యాప్లోని. మీరు ఏ కోర్స్ తీసుకున్న హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ కానీ మీ video content, test series material అన్నీ ఉంటాయి ఒకే దాంట్లో. మీకు ఏది తీసుకోవాలనుకున్నా సరే మీరు Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో దివాళీ 10, దివాళీ 15 అని చెప్పేసి కోడ్స్ ఉంటాయండి. 199 కోర్స్ అయితే మీకు 10% డిస్కౌంటు, అలాగే మోర్ దెన్ 199 అయితే 15% డిస్కౌంట్ అనమాట. దీనికి 2 డేస్ మాత్రం అవైలబుల్ ఉంటుంది. సో మరి వీడియోలోకి వెళ్ళినట్టయితే Suhash Chandrabose సింగపూర్లో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి తేదీ అంట. ఓకేనండి. Suhash Chandrabose గారు మనకి ఏంటండి అంటే 1941లో బ్రిటిష్ వాళ్ళు ఓకే ఎదిరించి ఓకే ఆయన జర్మనీతో ఓకే కలవడం జరుగుతుంది. ఎలా అంటే మనకి భారతదేశానికి అనమాట సెకండ్ వరల్డ్ వార్లో హెల్ప్ చేయడం కోసం ఓకే ఆయన హిట్లర్ యొక్క సపోర్ట్ అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట. అయితే ఆ క్రమంలో ఓకే ఆయన సింగపూర్లో ఒక తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. మరి అది ఎప్పుడు ఏర్పాటు చేస్తారో చూద్దాం. 21 October 1943, 21 October 1941, 31 October 1943, 21 October 1945 అండి. మరి 21 అక్టోబర్ 1943, ఈరోజు మనకి 21 అక్టోబర్ కదా, అందుకే నేను మీకు స్పెసిఫిక్గా క్వశ్చన్ ఇచ్చానండి. సో Suhash Chandrabose మనకి సింగపూర్లో ఒక టెంపరీ గవర్నమెంట్ని ఏర్పాటు చేశారనమాట. ఓకే, 21 అక్టోబర్ 1943 చాలా చాలా ఇంపార్టెంట్. మరి Suhash Chandrabose గారు రన్ చేసినటువంటి ఆర్మీ వచ్చేసి మనకి ఆజాద్ హింద్ ఫౌజ్ అండి. దీన్ని ఇండియన్ నేషనల్ ఆర్మీ అనమాట మొదటి పేరు ఇది. ఈ ఇండియన్ నేషనల్ ఆర్మీని ఆజాద్ హింద్ ఫౌజ్గా మార్చారు. మరి ఇండియన్ నేషనల్ ఆర్మీకి మొదటి చైర్మన్ ఎవరండి అంటే మనకి కెప్టెన్ మోహన్ సింగ్ ఉంటారనమాట. ఓకేనండి. అలాగే Suhash Chandrabose గారికి సంబంధించినటువంటి స్లోగన్స్ తీసుకుంటే ఢిల్లీ చలో, అలాగే జై హింద్, అలాగే give me the blood I will give the independence అని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ Suhash Chandrabose గారి గురించి. సో బ్రాహ్మణులపై జిజియా పన్ను విధించినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరంట? ఓకే, బ్రాహ్మణుల మీద అనమాట జిజియా ట్యాక్స్ వేసినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరని అడుగుతున్నారు ఇక్కడ మనకి. వాస్తవానికి తీసుకుంటే జిజియా ట్యాక్స్ అనేది నాన్ ముస్లిం ట్యాక్స్ అండి. It was introduced by Muhammad bin Qasim in 712 AD అనమాట. మరి ఆప్షన్స్ వద్ద మహమ్మద్ బిన్ తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్, అలావుద్దీన్ ఖిల్జీ అండ్ సికందర్ లోడి అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఫిరోజ్ షా తుగ్లక్ అండి. సో ఫిరోజ్ షా తుగ్లక్ అనమాట బ్రాహ్మణులపై జిజియా ట్యాక్స్ వేశారండి. ఓకే, సో మహమ్మద్ బిన్ తుగ్లక్ తర్వాత వస్తాడు ఫిరోజ్ షా తుగ్లక్. ఈయన మనకి దివానీ బందగాం అనే పేరుతో బానిసలకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన శాఖను ఏర్పాటు చేస్తారండి. 80,000 మంది బానిసలను సైన్యంలోకి తీసుకుంటారు ఈయన. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫిరోజ్ షా తుగ్లక్ ఏంటంటే కుతుబ్ మినార్కి రిపేర్స్ చేయడం కానీ, లేదంటే పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్, ఇది 2016 మనకి ప్రిలిమినరీ లైక్ మనకేంటంటే అంటే గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్లో వచ్చిందనమాట. అంటే 2017 ఫిబ్రవరిలో జరిగినటువంటి APPSC గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగారండి పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్. ఒకవేళ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ అనే కాన్సెప్ట్ కనుక మనకి ఏది గవర్నర్ జనరల్స్ వైస్ రాయలు ఇస్తే మనకి డల్ హౌస్ అనమాట answer. Okay, so next question చూద్దామండి. ఇబాదత్ ఖానాను ప్రారంభించి మత చర్చలు చేసినటువంటి మొఘల్ చక్రవర్తి ఎవరంట? ఇబాదత్ ఖాన్ అనేది ఎవరికి సంబంధించింది? అక్బర్, హుమయూన్, షేర్షా, జహంగీర్ అండి. ఇది వచ్చేసి అక్బర్ అనమాట. 1575లో దీన్ని ప్రారంభించడం జరిగిందండి ఇబాదత్ ఖానా అనేది. ఓకే, అయితే ఇబాదత్ ఖానాలో చర్చలు అయితే ప్రారంభించడం జరిగిందండి. అయితే తర్వాత కాలంలో ఇబాదత్ ఖానాలో చర్చలను ఆపేసి, అంటే మొత్తం అన్ని రకాల మతాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని పిలిచేవారనమాట ఆ డిస్కషన్స్కి. ఓకే, ప్రతి గురువారం జరిగేవి ఈ చర్చలు వచ్చేసి. మరి తర్వాత కాలంలో 1582లో దిన్ ఈ ఇలాహ్ అనేటటువంటి ఒక కొత్త మతాన్ని కూడా అక్బర్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో చాలా ఇంపార్టెంట్. అక్బర్ వచ్చేసి 1556 నుండి 1605 దాకా రూల్ చేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. అష్టప్రధాన్ అనే మంత్రిమండలి ఏ రాజుకు సంబంధించింది? రెండవ చంద్రగుప్తుడు, శ్రీకృష్ణదేవరాయలు, శివాజీ, సముద్రగుప్తుడు అండి. మరి అష్టప్రధానం, అష్టదిగ్గజాలు, నవరత్నాలు ఇలా మనం చెప్పుకునేటప్పుడు ఏంటండి అంటే అష్టప్రధానులు అంటే మొత్తం మంత్రిమండలి అంతా కలిపి ఒక ఓకేనండి మొత్తం అష్టప్రధాన పేరుతో అనమాట ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మొదటి వ్యక్తి పేష్వా అనమాట, ప్రధానమంత్రి. తర్వాత కాలంలో పేష్వాలు పరిపాలించారు. ఎవరంటే మనకి శివాజీ అండి. సో మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి శివాజీ తన యొక్క మంత్రిమండలి 1674 నుంచి 1680 దాకా ఈయన ఉన్నారండి. ఓకే, స్వరాజ్య అనే పేరుతో ఛత్రపతి అనే బిరుదుతో అనమాట. ఓకే, ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఓకే మంత్రిమండలిని అష్టప్రధాన పేరుతో మెయింటైన్ చేశారు. మరి అష్ట దిగ్గజాలు ఎవరండి అంటే వీళ్ళంతా కవులండి, రైటర్స్ అనమాట. కృష్ణదేవరాయలు గారి ఆస్థానంలో ఉన్నటువంటి రైటర్స్. అలాగే నవరత్నాలు ఎవరండి అంటే రెండవ చంద్రగుప్తుడి ఆస్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. దృఢపహురుడు ఏ వంశం యొక్క మూల పురుషుడు అంట? దృఢపహురుడు అనే వ్యక్తి ఏ వంశానికి చెందిన మూల పురుషుడు? యాదవ వంశం, హోయసల్లు, రాష్ట్రకూట్లు, పల్లవులండి. యాదవ వంశం అండి యాక్చువల్లీ. సో యాదవ వంశం అనగానే మనకి జైతుగి, సింఘన, అలాగే రామచంద్రదేవుడు వీళ్ళంతా కూడా గుర్తొస్తారనమాట. మనకి సింగనకి తెలుగు స్థాపనాచార్య అనేటటువంటి బిరుదు కూడా ఉందన్నమాట. ఎందుకంటే గణపతి దేవుణ్ణి జైతుగి ఎప్పుడైతే గణపతి దేవుడిని బంధించేస్తారో కాకతీయులు గణపతి దేవుణ్ణి, అతన్ని బయటికి రిలీజ్ చేయమని చెప్పేసి చెప్పిన వ్యక్తి సింగన అండి. దాంతో అతనికి తెలుగు స్థాపనాచార్య అని బిరుదు వచ్చింది. ఎందుకంటే తర్వాత కాలంలో మనకి గణపతి దేవుడు దాదాపు 63 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది కాకతీయ సామ్రాజ్యాన్ని, 1199 నుంచి 1262 వరకు అనమాట. తర్వాత యాదవ రామచంద్రదేవుడు పరిపాలిస్తున్న టైంలో అల్లావుద్దీన్ ఖిల్జీ అటాక్ చేయడం జరిగింది దేవగిరి ప్రాంతం మీద. సో మరి యాదవ వంశం అనేది చాలా ఫేమస్ అండి. రాజధాని దేవగిరి, గొప్పవాడి సింగన, యాదవరాజులు వైష్ణవ భక్తులు, యాదవులకు మరో పేరు వచ్చేసి సేవునులండి. అలావుద్దీన్ ఖిల్జీ దృష్టిని ఆకర్షించిన తొలి దక్షిణాపథ రాజ్యం ఇది. యాదవ వంశానికి మూల పురుషుడు వచ్చేసి మనకి దృఢపహురుడు. వీరి యొక్క రాజధాని వచ్చేసి చంద్రాదిత్యపురం అనమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యాదవ రాజ్యంలో మొదటి సామంత హోదా సేవుణ చంద్రుడు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి పరశిష్టం చూద్దామండి. పరశిష్ట పర్వం అనే పుస్తకాన్ని రచించిన హేమచంద్రుడు ఎవరి యొక్క ఆస్థానికం అంట? పరశిష్ట పర్వం. సో పరశిష్ట పర్వం దేని గురించి అండి అంటే మనకి ఇందులో ఈ బుక్లో ఏం చెప్తారంటే మనకి చంద్రగుప్త మౌర్యుడు జైన మతాన్ని ఏ విధంగా స్వీకరించారన్నది మనకి పరిశిష్ట పర్వంలో ఉంటుందండి. మరి ఎవరి ఆస్థానకి చూద్దాం. రాథోడ్లు, చౌహాన్లు, పరమారులు అండ్ సోలంకీలు అండి. ఇక్కడ మనకి సోలంకీల ఆప్షన్ లేదు తెలుగులోనే, నేను మీకు ఇక్కడ ఇంగ్లీష్లో ఇచ్చాను. ప్రతిహారాసు, రాథోడ్సు, చౌహాన్స్, పరమారస్, సోలంకీస్ అంటే సోలంకీల్లో ఉంటారు అనమాట. యాక్చువల్లీ అన్హిల్ పాటక్ అనేది వీళ్ళ యొక్క క్యాపిటల్ అనమాట. ఈ స్థాపకుడు వచ్చేసి మూలరాజా 1 అండి. మరి ఇందులో గొప్పవాడు జయసింహ సిద్ధరాజ్ అండి. ఇతను 1113 నుంచి 14 టైంలో సింహ శకం అనేదాన్ని ప్రారంభించాడు. మనకి శాలివాహన యుగం శకం ఎలాగో అక్కడ అలా అనమాట, గుప్త శకం ఎలాగో మనకి సింహ అనే శకాన్ని ప్రారంభిస్తాడు. కుమారపాలన యొక్క ఆస్థానంలో కూడా హేమచంద్రుడు ఉండేవాడు అనమాట యాక్చువల్లీ. సో సోలంకిలు అనేది గుర్తుపెట్టుకోండి. పల్లవుల రాజు అయినటువంటి మహేంద్రవర్మ వేయించిన కుడియమలయ శాసనం దేనికోసం చెప్తుందంట. ఓకేనండి, పల్లవ రాజు అయినటువంటి ఓకే ఎవరు, మహేంద్రవర్మ వేయించిన శాసనం. సంగీతం, సాహిత్యం, భరతనాట్యం, చిత్రలేఖనం అండి. ఇది వచ్చేసి మనకి సంగీతానికి సంబంధించిందండి. ఓకే, కుడిమలై శాసనం వచ్చేసి మనకి సంగీతం. సో మహేంద్రవర్మ అనగానే మనకి మత్త విలాస ప్రహసనం అనే పుస్తకం గుర్తొస్తుంది కదా మనకి. అలాగే వీళ్ళ దాంట్లో మనకి నరసింహవర్మ వీళ్ళంతా కూడా వస్తారు పల్లవుల్లో. మహేంద్రవర్మ యొక్క ఇంటి పేరు చిత్రకార. మరి అలాగే మహేంద్రవర్మ యొక్క ఇంటి పేరు చిత్రకార పులి. చిత్రకార పులి ఏంటంటే చిత్రకారం ఏంటంటే చిత్రలేఖనం గురించి తెలియజేస్తారనమాట. ఈయన ఓకే రెండవ పులకేసి చేతిలో ఓడిపోయి కృష్ణా మరియు గోదావరి ప్రాంతాన్ని కోల్పోయాడు, అంటే వేంగి ప్రాంతాన్ని కోల్పోతారనమాట యాక్చువల్లీ. సో ఇవండి మనకి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇండియన్ హిస్టరీ ఎంసీక్యూస్. అండ్ మరిన్ని ఎంసీక్యూస్ నేను చేస్తానండి, కొంచెం టైం అడ్జస్ట్ అవ్వట్లేదు, బట్ డెఫినెట్గా చేస్తాను. సో మీరు ఒకవేళ నా క్లాసెస్ కంప్లీట్గా మీరు ఫాలో అవ్వాలని అనుకుంటే Balu IQ అనేటటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. అందులో హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీతో పాటుగా మీరు ఏ కోర్సెస్ కావాలనుకున్నా, ఏపీ ఎండోమెంట్ కోర్స్ కావాలనుకున్నా, AP group 2 long term కావాలనుకున్నా, ఏ కోర్సెస్ కావాలన్నా సరే మీకు అందుబాటులో ఉంటాయి. So this is the video for now అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.